అందరికీ జై శ్రీరామ్ అండి. భారత్ మాతాకి జై. నేను మీ ఆత్మారాం మహారాజ్. ఇది ఆషాఢ మాసం అండి. గ్రామ దేవతలకి విశేషంగా మనం పూజిస్తాం. మన కరీంనగర్ పట్టణంలో భగత్ నగర్లో ఉన్నటువంటి పెద్దమ్మ దేవాలయం, రేపు అక్కడికి నేను స్వయంగా వచ్చి అమ్మవారికి సారే సమర్పణ చేయడం జరుగుతోంది. చీర, జాకెట్టు, పసుపు, కుంకుమ, గాజులు, పువ్వులు, పండ్లు. అక్కడ కొంతమంది మహిళలు అద్భుతంగా ఈ సేవలో పాల్గొంటూ వాళ్ళు కరీంనగర్ పట్టణం అంతా కూడా ఎంతమంది అమ్మవారి గుళ్ళు ఉన్నాయో, ఇంకా గ్రామ దేవతలు ఉన్నారో ఆ పెద్దమ్మ దేవాలయం నుంచి ప్రతి అమ్మవారికి కూడా సారె పంపించడం జరుగుతోంది. ఎంత భాగ్యం అండి. అమ్మవారి అనుగ్రహాన్ని పొందుదాం. రేపు పద్దెనిమిదో తేదీ శుక్రవారం అండి. రేపు ఉదయం పది పదకొండు మధ్యలో మేము అక్కడికి వస్తాం. మీరందరూ పాల్గొనని చెప్పి అమ్మవారి అనుగ్రహాన్ని పొందాలని కోరుతూ ఈ ఆషాఢ మాసంలో ఈ శుభ కార్యక్రమం చేయడం ద్వారా ఒకే ఒక్క మా భావన అండి, దేవాలయాల ఏకీకరణ, హిందుత్వ రక్షణ. అందరికీ శుభం జరగాలండి. జై శ్రీరామ్.